C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. సీజన్ రాకముందే పత్తి రైతులను పల్టీ వేసేందుకు, నకిలీ విత్తనాలు విక్రయించేందుకు వ్యాపారులు వేసుకున్న ప్లాన్ బెడిసికొట్టింది. జిల్లా టాస్క్ ఫోర్స్ పోలీసులు వ్యవసాయ అధికారుల సమన్వయంతో చేసిన ఆపరేషన్ ద్వారా నకిలీ విత్తనాల వ్యాపారుల గుట్టు రట్టయింది. మొత్తం ముగ్గురు వ్యాపారులు ఇద్దరు పట్టుబడగా మరో వ్యాపారి పరారయ్యాడు. ఈ ఆపరేషన్ ద్వారా నలభై నాలుగు లక్షల విలువైన ఇరవై రెండు క్వింటాల నకిలీ పత్తి విత్తనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. శనివారం తాండూరు డీఎస్పీ కార్యాలయంలో వికారాబాద్ జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి స్థానిక డీఎస్పీ బాలకృష్ణారెడ్డితో కలిసి వివరాలను వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నమయ్య జిల్లా కురిచాల కోటకు చెందిన నన్నపనేని శివనాగేశ్వరరావు, కొత్తకోటకు చెందిన ఎం నారాయణ రెడ్డి, గుంటూరు జిల్లా దాసరి శ్రీనివాసరావులు గత పదేళ్లుగా కర్ణాటక రాష్ట్రం కురిపల్లిలో ఉంటూ నకిలీ విత్తనాల వ్యాపారం గుట్టుగా సాగిస్తున్నారు. పత్తి పంట సాగు సీజన్లో రైతులకు విత్తనాలు అమ్మకాలు చేస్తే అధికారులు పట్టుకుంటారని, సీజన్కు రెండు నెలల ముందే అమ్మకాలు చేస్తే ఎవరికీ అనుమానం రాదని ప్లాన్ వేసుకున్నారు. ఈ క్రమంలో ఈ ముగ్గురు శనివారం యాలాల మండలం బాగాయిపల్లి చౌరస్తాకు కొద్ది దూరంలో ప్లాస్టిక్ సంచుల్లో నకిలీ పత్తి విత్తనాలను విక్రయించేందుకు తెచ్చారు. అప్పటికే సమాచారం అందుకున్న జిల్లా task force inspector Anwar Pasha, Tandur rural C I Nagesh ఆధ్వర్యంలో టాస్క్ ఫోర్స్ బృందం యాలాల పోలీసులు, వ్యవసాయ శాఖ అధికారుల సమన్వయంతో తనిఖీలు చేపట్టారు. బాగేపల్లి చౌరస్తా సమీపంలో ముగ్గురు అనుమానాస్పదంగా కనిపించడంతో పట్టుకునేందుకు వెళ్లారు. ఇది గమనించిన నారాయణ రెడ్డి పారిపోగా మిగతా ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద ప్లాస్టిక్ సంచుల్లో ఉన్న విత్తనాలను ఎలాంటి లేబుళ్లు, లాట్, బ్యాచ్, డేట్ లేకపోవడంతో వాటిని స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు ముగ్గురు వ్యాపారులపై కేసు నమోదు చేయడం జరిగిందని, పరారీలో ఉన్న నిందితుని కూడా పట్టుకుంటామని జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి వెల్లడించారు. రైతులు నకిలీ విత్తనాలపై జాగ్రత్తగా ఉండాలని సూచించారు. అపరిచిత వ్యక్తుల వద్ద గానీ, డీలర్ల వద్ద గానీ విత్తనాలు కొనుగోలు చేసే సమయంలో లేబుల్, లాట్, తయారీ తేదీ, గడువు వంటి వివరాలను సరిచూసుకోవాలని తెలిపారు. అదేవిధంగా ఎవరైనా నకిలీ విత్తనాలు విక్రయాలు చేపడితే పోలీసులకు సమాచారం అందించాలని సూచించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనకు ఆ, యాలాల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో బాగాయిపల్లి చౌరస్తా ప్రాంతంలో ఖచ్చితమైన సమాచారంతో మనము నకిలీ పత్తి విత్తనాలు దాదాపు ఇరవై రెండు క్వింటాల్ మనం two point two tons seize చేయడం జరిగింది. దీంతో కీలక పాత్ర పోషించిన మన task force in- inspector Anwar Basha and Tandur rural inspector Nagesh అండ్ తాండూర్ డిఎస్పి బాలకృష్ణారెడ్డి సూపర్విజన్లో ఇది ఖచ్చితమైన సమాచారంతో మనము సీజ్ చేయడం జరిగింది. దీంతో వివరాల్లోకి వెళ్తే ఇద్దరు వ్యక్తులు మనకు శ్రీనివాసరావు అని, ఇతను చేబ్రోల్ మండల్, గుంటూరు డిస్టిక్, అండ్ ఇంకో వ్యక్తి శివనాగేశ్వరరావు, ఇతను మనకు అన్నమయ్య డిస్టిక్ ఆంధ్రప్రదేశ్లో. ఈ ఇద్దరు వ్యక్తులు అక్కడికి, ఇంకొక వ్యక్తి మనకు నారాయణ రెడ్డి అని చెప్పి ఈయన బీకోట గ్రామము, బీ కొత్తకోట మండలము, ఇది కూడా అన్నమయ్య డిస్టిక్. వీళ్ళు ముగ్గురి అక్కడికి వచ్చి అక్కడ ఉన్న చెట్లు, ఆ చెట్టు దగ్గర పొదల దగ్గర ఇదంతా కూడా డంప్ చేశారు. దీంతో మన వివరాల్లోకి వెళ్ళినట్టయితే ఇంతకుముందు ఈ మండలంలో కూడా ఈ యాలాల్, పెద్దేముల్, అక్కడి నుంచి బషీరాబాదు, తాండూరు మండలాల్లో కూడా పోయిన సంవత్సరం కూడా వీళ్ళు ఈ నకిలీ పత్తి విత్తనాలు కొంతమంది రైతులకు అమ్మినట్టు మనకు సమాచారం ఉంది. సో దీంతో ఈరోజు మనకు ఈ విత్తనాలు ఇక్కడ డంప్ చేసుకొని ఇక్కడి నుంచి డిఫరెంట్ ప్లేసెస్కి తీసుకెళ్ళి అక్కడ రైతులకు, చాలామంది అమాయక రైతులకు ఇవి అమ్ముదాం అనుకున్నట్టు మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. సో దీంతో మనం చూసినట్టయితే చాలా వరకు రైతులు మోసపోకుండా ఈ ఎస్పెషల్లీ వీటి మీద ఏమి లేబుల్స్ కూడా దీంతో ప్యాక్ చేసిన కంపెనీ లేబుల్ లేదు, అండ్ వీళ్ళు ఏ మ్యా ఏ డేట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చర్ చేశారో మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ లేదు, ఎక్స్పైరీ డేట్ లేదు, బ్యాచ్ నెంబర్ లేదు, లాట్ నెంబర్ లేదు, ఏది కూడా లేకుండా ఇట్లా వీళ్ళు లూజ్గా తీసుకొచ్చి రైతులకు అమ్ముతున్నట్టు మనకు సమాచారం ఉంది. కాబట్టి రైతులందరికీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ మనకు తాండూరులో ఉండే రైతులు కావచ్చు, పరిగి, వికారాబాద్ మండల మన ఈ పరిధిలో ఉండే రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఒక డీలర్ అతను మీకు చూసినట్టు క్రెడిబుల్ డీలర్, ఎవరన్నా ఆథరైజ్డ్ డీలర్ ఉంటే తప్పక ఇటువంటి మీరు తక్కువ రేటు కొని వస్తున్నాయనో లేకపోతే అటువంటిది ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇటువంటి గుర్తు తెలియని వ్యక్తుల దగ్గర మీరు పర్చేస్ చేయొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం, ఖరీదు చేయొద్దని. సో మనము వివరాల్లోకి వెళ్తే ఈ వ్యక్తి ఎవరైతే ఈ నారాయణ రెడ్డిని ఎవరైతే దీంతో ఏ వన్గా నారాయణ రెడ్డి అనే వ్యక్తి ఉన్నారు, ఏ టూగా శివనాగేశ్వరరావు ఉన్నారు, అండ్ ఏ త్రీగా శ్రీనివాసరావు ఉన్నారు. వీళ్ళు ఈ విత్తనాలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారని మనం ఇంటరాగేషన్లో దీంతో చూస్తే దాదాపు వీళ్ళు కురిగే కురిగేపల్లి గ్రామము, చింతామణి తాలూక్, చిక్బల్లాపూర్ డిస్టిక్లో వీళ్ళు ఇవి తయారు చేస్తున్నారు. అక్కడి నుంచి ఈ విత్తనాలు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో మరియు కర్ణాటక రాష్ట్రంలో కూడా ఈ మనకు దగ్గరున్న బీదరు ఈ జిల్లాల్లో అంతా కూడా వీళ్ళు పర్చేస్ చేస్తున్నారు. దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి వీటిని అమ్ముతున్నట్టు వీళ్ళు కన్ఫెస్ చేస్తున్నారు. సో రైతులందరికీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఎటువంటి పరిస్థితిలో ఈ విత్తనాలు మీరు ఒక పేరున్న కంపెనీ దగ్గర, ఆథరైజ్డ్ డీలర్ దగ్గరే, దానిపైన మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉండాలి, ఎక్స్పైరీ డేట్ ఉండాలి, బ్యాచ్ నెంబర్, లాట్ నెంబర్ ఉండేటి మాత్రమే మీరు పర్చేస్ చేయాలి. అది కూడా మీరు ఒక రిసిప్ట్ తీసుకొని అవన్నీ చూసుకోవాలి. ఈ విత్తనాల్లో బేసికల్గా మనం చూసినట్టయితే వీళ్ళు ఇక్కడ ఫీల్డ్ ప్రొసీజర్స్ కూడా ఏమి దీంతో పాటించరు. సీడ్ ప్రొడక్షన్ ఇవన్నీ కూడా స్టాండర్డ్స్ ఉంటాయి. అటువంటి స్టాండర్డ్స్ ఏమి పాటించకుండా ఇవి తీసుకొస్తుందో, ఫీల్డ్ హిస్టరీ లేకుండా, సీడ్ ప్రొడక్షన్ స్టాండర్డ్స్ లేకుండా, వాటికి జర్మినేషన్ టెస్ట్ కూడా చేయకుండా వాళ్ళు ఇవన్నీ కూడా మనకు చూసాం. పైగా ఇవి డూప్లికేట్, దీంతో డూప్లికేట్ అండ్ బ్రాండింగ్ కూడా వీళ్ళు ఎటువంటి బ్రాండింగ్ కూడా ఏం చేయకుండా ఇవి అమ్ముతున్నట్టు మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. సో కాబట్టి ఇటువంటి సమాచారం ఎవరు నమ్ముతున్నట్టు మీకు ఎక్కడైనా కనిపించినా కూడా రైతులకు కానీ లేకపోతే ఇంకా ఎవరు కానీ మీరు స్థానిక పోలీస్ స్టేషన్లో కానీ లేకపోతే సంబంధిత వ్యవసాయ అధికారులు కానీ మాకు సమాచారం ఇచ్చినట్టయితే తప్పకుండా వాటిని మనం ఇమీడియట్గా సీజ్ చేసి వాటిని టెస్ట్ చేసి వెదర్ ఇవి జెన్యునా కాదా అని చెప్పేసి తప్పకుండా వాళ్ళందరి మీద మనం చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ వర్క్ చేసిన, మంచి పని చేసిన task force inspector Anwar Pasha and Tandur rural C I Nage Nagesh, D S P Balakrishna Reddy ఆధ్వర్యంలో మిగతా సిబ్బంది అందరికీ కూడా మేము ప్రశంసలు చెప్తున్నాము. కాబట్టి వాళ్ళందరికీ కూడా దీంతో మంచి వర్క్ చేసిన వాళ్ళకు రివార్డు ఇవ్వడం కూడా జరుగుతుంది. పెద్ద ఎత్తున ఆర్గనైజ్డ్గా చేస్తున్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. సో
ఇక్కడ ఎవరికైనా రైతులకి.
డిఫరెంట్ ప్లేసెస్లో డంప్ చేసుకుంటారు. డంప్ చేసుకొని ఆ సీజన్ వచ్చిన తర్వాత వీళ్ళు అమ్ముతారు. అడ్వాన్స్గా ఇప్పుడు సీజన్ ఇంకా రాకముందే సీజన్ టైంలో మనకు నిఘా ఎక్కువ ఉంటుంది కాబట్టి పోలీస్ దగ్గర నుంచి ప్లస్ వ్యవసాయ అధికారుల దగ్గర నుంచి, కాబట్టి వీళ్ళు వీళ్ళ స్ట్రాటజీ మార్చి, వ్యూహం మార్చి కొద్దిగా ముందే ఒక నెల రెండు నెలల ముందే వాటిని తీసుకొచ్చి డిఫరెంట్ ప్లేస్లో డంప్ చేయడం జరుగుతుంది. కొద్దిగా పేరు పొందిన ఫార్మర్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు.
పేరు పొందిన
అటువంటి వారి సహాయం తీసుకొని వీళ్ళు ఇవి సేల్ చేసే ఇన్స్టెన్సెస్ కూడా మనకు ప్రీవియస్గా ఉన్నాయి.
అలాంటి చర్యలు వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారని మీరు చెప్తున్నారు?
సో అటువంటి తప్పకుండా వాళ్ళు వీటిని ప్రమోట్ చేస్తూ సేల్ చేస్తుంటే తప్పకుండా వారు కూడా దీంతో ముద్దాయిలుగా ప్రకటించబడతారు. వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి. సో కాబట్టి దీన్ని ఒక ఆథరైజ్డ్ కంపెనీ కానీ ఒక ఆథరైజ్డ్ డీలర్ దగ్గర నుంచి రాలేదు కాబట్టి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఎవరు కూడా వీటిని ప్రమోట్ చేయరు.
లూజ్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్కు ఇస్తారు. టూ థౌజండ్ దాన్ని మా అంటే డీలర్ని బట్టి కొంతమంది టూ థౌజండ్ ఎయిటీన్ హండ్రెడ్ కానీ నుంచి స్టార్ట్ అయింది. Eighteen hundred, two thousand, two thousand two hundred.
ఉన్న ఖచ్చితమైన సమాచారంతో ఈ బాగేపల్లి బాగాయపల్లి చౌరాస్తా యాలాల్ మండలంలో మనకి చౌరాస్తా ప్లేస్లో ఇవన్నీ కూడా ఈ ఒక చెట్టు కింద డంప్ చేసి అక్కడ మనకు దొరకడం జరిగింది. సో ఇది ఈరోజు ఉదయం మనకు దాదాపు ఆరు ఆరున్నర ప్రాంతంలో మనకు ఖచ్చితమైన సమాచారం రావడంతో అక్కడికి వెళ్ళి ఇవన్నీ కూడా సీజ్ చేసి అక్కడ ఉండే వ్యక్తులను కూడా మనము ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. దాసరి శ్రీనివాసరావు అండ్ ఎస్ శివనాగేశ్వరరావు అని ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది.
దీంతో ఇంకొక వ్యక్తి ఎం నారాయణ రెడ్డి అనే వ్యక్తి కూడా దీంతో ఇన్వాల్వ్ అయినట్టు ఉంది. అతనే మెయిన్. అతనికి ఒక మిల్లు కూడా మనం చూస్తే ఈ కురిగేపల్లి, చింతామణి డిస్టిక్, చిక్మంగళూరు చిక్మంగళూరు డిస్టిక్ చింతామణి తాలూకులో అతనికి కురిగేపల్లిలో ఒక పాడుబడిన మిల్లు ఉంది. ఆ మిల్లులోనే ఇవి తయారు చేసినట్టు, I mean ఇవి విత్తనాలు కూడా ప్రాసెస్ చేసి వాటి కలర్ వేసి ఇవి డిఫరెంట్ ప్లేసెస్కి తీసుకొచ్చి అమ్ముతున్నట్టు మనకు వాళ్ళు సమాచారం ఇవ్వడం జరిగింది. Thank you.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.